నిజం లాంటి పెద్ద సక్సెస్ తర్వాత, అంత మంచి క్యారెక్టర్ చేసిన తర్వాత కూడా తెలుగులో ఎందుకు అవకాశాలు రాలేదు?
తెలీదండి.
ఎప్పుడన్నా మదనపడ్డారా? ఆలోచించారా?
చాలా మంది నన్ను చేశారు, కాంటాక్ట్ చేశారు. అసలు అర్థం లేని రోల్స్కి ఎందుకు? వెనకాల నుంచి ఒక మదర్, ఆ మదర్కి పేరు కూడా లేదు. ఆ మదర్కి ఒక హిస్టరీ ఉందా లేదా, వాడు పుట్టిందో అప్పటికప్పుడే అలా బయటకు వచ్చేసిందో మనకేం అర్థం కాదు. దానికి ఒక నేపథ్యం అంటూ ఏం లేదు. అట్లాంటి క్యారెక్టర్ చేయడంలో అర్థం లేదు కదా. మనం ఒట్టి సినిమాల్లో కనిపించాలని, ఒట్టి డబ్బులు వాళ్ళు ఇచ్చేస్తే నేను తీసుకుని ఇంటికి వెళ్ళిపోవడానికి దీనికి కాదుగా నేను వచ్చింది. Whatever I do, it has to have some meaning.
అంటే నాకు క్వశ్చన్ ఉంది, అడగొచ్చా? ధైర్యం చేసి అడుగుతున్నాను.
చెప్తున్నా.
రామేశ్వర్ గారికి తెలివితేటలు ఎక్కువైపోవడం వల్ల సినిమాలు తక్కువైనా అనుకోవచ్చా?
Very good question. ఇంకోసారి అడగండి.
మీకు తెలివితేటలు ఎక్కువైపోవడం వల్ల సినిమాలు తక్కువైనా అనుకోవచ్చా?
Correct, very very aptly put. చాలా అద్భుతంగా మీరు దీన్ని కరెక్ట్గా చెప్పారు. ఆ మాటకు వస్తే మీరే కాదు, నా మొట్టమొదటి ప్రొడ్యూసర్ రాజశ్రీ ప్రొడక్షన్స్, ఆయన మొట్టమొదటే నన్ను అన్నాడు, అమ్మా నువ్వు దయచేసి డైరెక్టర్ అయిపో, నీకు యాక్టర్గా పెద్ద కాలం నీకు కష్టం. మా డైరెక్టర్ కూడా అన్నాడు, లేక్ టండన్ కూడా, తల్లి నువ్వు ఏదైనా కాస్త డైరెక్షన్ మొదలుపెట్టు, ఎందుకంటే నీ యాటిట్యూడ్తోనూ నీ ప్రశ్నలతోనూ వేగిపోయి ఎవడు నేను సినిమాలు తీసుకోరు. నేను ప్రతి దానికి అడిగేదాన్ని, లాజిక్ అడిగేదాన్ని. ఇప్పుడు ఒక సినిమాకి నాకు వచ్చిందండి ఆఫర్, 1935 అట. దానిలో కలకత్తాలో ఒక క్లబ్లో ఒక అమ్మాయి పాటలు పాడుతుందంట. ఆ క్యారెక్టర్కి నన్ను చెప్పారు. అసలు I'd love to do it. నేను ఆ అమ్మాయి ఆంగ్లో ఇండియన్? అదే కాదు, మన హిందూ. Not possible.
ఎలా?
హిందూ క్యారెక్టర్లో క్లబ్లో వెళ్ళి ఎట్లా పాట పాడేదండి? హిందూ కానీ ముస్లిం కానీ ఆ టైంలో ఆంగ్లో ఇండియన్స్ మాత్రమే చేసేవాళ్ళు ఆ పని.
ఇప్పుడు ఇది మీకు తెలియడం వల్లే కదా మీరు క్వశ్చన్ అడిగింది.
పైగా నాకు నా కర్మగాలు నాకు తెలుసు కదండి, నాకు వచ్చిన గొడవ అదే. నాకు లేదు, నాకు అన్నీ తెలుసు, అదొక పెద్ద ప్రాబ్లం నాకు.
అసలు ఏమీ తెలియకపోతే ఏ బాధ లేదు.
అన్నీ అని కాదు కానీ నాలో కొంచెం జిజ్ఞాస ఎక్కువ. సావిత్రి గారి సినిమా తీశారు చూసారా, సినిమా చూడలేదు నేను, మహానటి సినిమా చూడలేదు నేను.
మహానటి.
కానీ ఆవిడ గురించి మొత్తం ఇన్ఫర్మేషను ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎంత ఉందో మొట్టమొదటి సినిమా నుంచి మొత్తం అంతా తెలుసు నాకు.
మీకు.
I'm voracious about it. ఒకప్పుడు విపరీతంగా చదివేదాన్ని, ఇప్పుడు చదవడం తక్కువైంది. ఎందుకంటే I have a peripheral visual problem ఉంది. అంటే చిన్న లెటర్స్ నాకు కొంచెం కష్టంగా కనిపిస్తాయి. అంచేత తొందరగా చదవలేను. So I lose my patience. So but I see lot of YouTubes.
మళ్ళీ నిజం సినిమా దగ్గరికి వస్తే మహేష్ బాబు గారు తిట్టారు, ఇంత తక్కువ పేమెంట్కి ఎలా సినిమా తీశారని. అక్కడే కాదు, ఇంకో దగ్గర కూడా మీ మీద అరిశారంట.
ఏంటి మీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉంచేస్తారు, మీరు అక్కడ ఉండిపోతారు ఏంటి, మంచి హోటల్లో ఉండాలని తెలీదా మీకు అని. నాకు తెలీదు.
ఆయన నిజంగానే అంటే సినిమా యాక్టర్స్ సినిమా జరిగినంతసేపు ఎలా ఉంటారు మాత్రమే కౌంట్, సినిమా తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళది. నిజం సినిమా జరిగినన్ని రోజులు మహేష్ బాబు గారు నిజంగానే మీలో ఒక అమ్మని చూసుకున్నట్టున్నారు.
There certain sequences అది చేస్తున్నప్పుడు he really was very moved. అది స్పెషల్గా ఆటోలో కూర్చోబెట్టి అమ్మాయి జాగ్రత్తగా ఇల్లు అంటాడు చూసారా, he really felt it. నిజంగా తన తల్లిని ఎక్కడికో పంపించేస్తున్నట్టు ఆ రకంగా చేశాడు. And I could see his tears suddenly coming. లేకపోతే వాళ్ళకి అంత అలవాటు లేదు, గ్లిసరిన్ పెట్టుకుని చేసేవాళ్ళు జనరల్గా వీళ్ళు. But in this film he really felt it.
Me interview కోసం ప్రిపేర్ అవుతుంటే మీరు అన్నారని ఒక చిన్న వాయిస్ ఓవర్ ఒక వీడియో రెడీ చేసి పెట్టున్నారు. అది మీ విజువల్ కాదు. నిజం సినిమా అయిపోయిన తర్వాత నేను బతికున్నానో చనిపోయానో కూడా మహేష్ బాబు పట్టించుకోలేదని తాళ్ళూరి రామేశ్వర్ గారు అన్నారు అని చెప్పి ఆ వీడియోలో ఉంది. నిజంగా అన్నారా మీరు?
నేను అన్నా.
అన్నారా?
అన్నాను. ఏంటంటే పట్టించుకోలేదనే మాట అర్థం లేని మాట. ఎవరు మాత్రం ఎవరిని పట్టించుకుంటారు? ఇప్పుడు we worked in a film together, he was a very good actor with me. అలాగే I was also a good actor with him. That's all. మేము పర్సనల్గా ఒకళ్ళొకళ్ళు ఉన్నాము పోయాము అవన్నీ, of course is a big star, అందువల్ల ఆయన ఏం చేస్తున్నాడో నాకు తెలుసు. I'm not a big star, నేను ఉన్నానో లేదో ఆయనకి ఎట్లా తెలుస్తుంది? ఆయన కనుక్కోవాలని అతనికి అనిపిస్తే కనుక్కుంటాడు. కానీ అలాగ బహుశా అతనికి ఎన్నో పరిచయాలు ఉండొచ్చు, ఎన్నో ఇది ఉండొచ్చు. It's a matter of fact statement. There is no animosity. దానివల్ల నేనేమి దానిలో ఏమి నాకేమి ఒక బిటర్ ఫీలింగ్ అట్లాంటివి ఏమి లేవు. No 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 no, it's a very simple matter of fact, అంతే.
ఓకే. మీకు బోనీ కపూర్ గారు ఒక మంచి ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా మంచి క్లోజ్నెస్ ఉంది.
బోనీ కపూర్తో కదా, వాళ్ళ నాన్నగారితో.
వాళ్ళ నాన్నగారితో. అండ్ బోనీ కపూర్ వాళ్ళ మొదటి భార్యతో మోనికా కపూర్ సమ్ ఏదో పేరు మోనా కపూర్, వారితో కూడా ఒక మంచి అసోసియేషన్ ఉంది.
మోనా.
నేను వాటన్నిటి జోలికి రావట్లేదు. శ్రీదేవి గారు చనిపోయినప్పుడు బోనీ కపూర్ గారి మీద చాలా అభియోగాలు, చాలా ఆరోపణలు వచ్చాయి. కొన్ని సంవత్సరాల పాటు ఆయన వాటిని మోయాల్సి వచ్చింది. ఆ సమయంలో బోనీ కపూర్ని ఇలా జడ్జి చేయడం మీకు ఎలా అనిపించింది?
దరిద్రంగా అనిపించింది.
It was so unfair. He already lost the person he loved the most. అది ఈ రకమైన మాటలు ఏంటో బ్యాడ్ టేస్ట్. పైగా మన వాళ్ళకి ఎందుకు కానీ మన మనుషులు ఉండే లోపాలు అవి మనం చూడం. ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఏదో లోపం, వాళ్ళలో లోపం ఉందని చూస్తున్నాం. అతను ఎంత పిచ్చ ప్రేమ ఉంటే why would he harm her? That's what I feel. Now what do I know? డెఫినెట్గా, ఎందుకంటే ఆవిడ ఉన్నప్పుడు ఒక్కసారి కలిశాను బోనీని, అంతేగాని Boney always thought of me as someone his father liked very much.
Okay.
నాకు బోనీతో ఫ్రెండ్షిప్ అంటూ ఏం లేదు, but Boney is like Boney. I want Boney Kapoor Saab అని పిలిచే ఇదికి లేదు. Boney, I would call him Boney, నేను ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. He was like a father figure to me, మా నాన్నగారు. And he always said it, Boney also said that మా నాన్నగారు చాలా ఫేవరెట్ ఇవ అని చెప్తుండేవాడు. వాళ్ళ అమ్మగారు కూడా అంత ఇదిగా ఉండేవారు. మా నాన్నగారు పోయాక మాత్రం నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి I spend.
అప్పుడు శ్రీదేవి గారు ఉన్నారు.
ఉన్నారు, but I did not meet her. I met Surendra Kapoor, Boney's mother. That's all.
మీరు ఆ టైంలో నమ్మారా ఇలా బోనీ చేసి ఉండడు?
ఎప్పుడు నమ్మనండి నేను, ఎవ్వరి గురించి కూడా నమ్మను. చాలా మంది చూసారా, ఇందిరాగాంధీ సంజయ్ గాంధీని ఆవిడే చంపించేసిందని, అతను పోతే ఆవిడ ఏడవకుండా ముందు అదేదో డీటెయిల్స్ తీసుకోవడానికి ఏదో స్విస్ బ్యాంక్ అకౌంట్ చూడడానికి వెళ్ళింది.
ఉంది, బుక్ లో కూడా రాసున్నారు చాలా దారుణంగా.
ఇట్లాంటివి ప్రతి వాళ్ళ గురించి ఏవేవో ఉంటాయి. Somehow I never never believe it. ఈవిడే కాదు, ఇదే కాదు, ఇట్లా ప్రతి వాళ్ళ గురించి ఏదేదో ఉంటాయి. I don't believe in it. I don't want to know.
Okay.
I want to see the good side of the people. I don't want to, there so many good things they have done, for God's sake. Let's enjoy that. వాళ్ళు వెతికి వెతికి ఏదో బ్యాడ్ తీసుకొచ్చి, ఓహో ఇది ఉంది వీళ్ళలో, ఏమిటిది అర్థం లేకుండా.
నాకెందుకో మీ ఇంటర్వ్యూలు అంటే మీ కామెంట్స్ కొన్ని చూసిన తర్వాత అనిపించింది, శ్రీదేవి అంటే ఒక రకమైన ఇష్టం లేకపోవడం కాదు కానీ ఎందుకో శ్రీదేవి విషయంలో మీరు అంత పాజిటివ్గా ఎప్పుడు మాట్లాడినట్టు కనిపించలేదు.
కారణం తెలియదండి, అట్లా ఎందుకు అనిపించిందో తెలియదు. ఎందుకంటే చాలా టాలెంటెడ్ యాక్టర్స్, అద్భుతమైన డాన్సరు.
But there are certain things I used to feel as an actress, it was kind of చాలా ప్రోగ్రామ్డ్. అంటే అది ఈ జెస్చర్ ఇట్లా చేస్తే ఇట్లా బాగుంటుంది, అట్లాగే ఆ బట్టలు ఏది వేసుకుంటే ఏ పోర్షన్ ఎంత యాక్సెంటువేట్ అవుతుంది, ఈ రకమైన మరీ ప్లాన్డ్ క్యారెక్టర్ బహుశా it's not my type.
ఒక పోత.
నేను just out of the blue.
అందుకు కనెక్ట్ అవ్వలేదా?
అందువల్ల కనెక్ట్ అవ్వాలి. ఆ రకంగా చూస్తే నాకు పాత హీరోయిన్ అందరూ ఇష్టమేనండి.
మరి వాణిశ్రీ గారిని నెత్తి మీద పెట్టుకొని మోస్తారు మీరు.
వాణిశ్రీ గారిని తమాషా ఏంటంటే వాణిశ్రీ గారు చెప్పి మరి ఆవిడ చెప్తుంది ఆ విషయం, నాకు మేకప్కు 3 గంటలు పడుతుంది, నేను చాలా నల్లదాన్ని. ఆవిడ నల్లదాన్ని ఎప్పుడూ కూడా ఆవిడ ఎప్పుడు దాచలేదు ఆ విషయం. వీళ్ళందరూ చాలా తమ తమ విషయాలు దాచేవాళ్ళు.
Sorry madam, sorry to interrupt. అంటే ఎందుకు అడుగుతున్నానంటే యాక్చువల్గా వాణిశ్రీ గారి టైప్ ఏదైతే ఉందో ఇక్కడ శ్రీదేవి గారి వర్క్ కూడా అదే, చాలా కంపోజ్డ్గా నీట్గా ప్లానింగ్, ఇద్దరు అప్రోచ్ ఒకటే.
అవును.
బట్ మీకు వాణిశ్రీ గారు అంటే నెత్తి మీద పెట్టుకొని మోసేంత ఇష్టం, శ్రీదేవి గారికి డిస్కనెక్ట్ అయ్యారు. ఈ ఎందువల్ల ఈ రెండు?
నేను చెప్తున్నాను కదా, వాణిశ్రీ గారిలో నాకు ప్లాన్డ్ ఉంది చూసారా, చాలా అది ఎఫర్ట్లెస్గా వచ్చింది.
ఓకే.
ఆ ప్లాన్ ఉంది. ఇప్పుడు ఆవిడ చాలా బీద కుటుంబం నుంచి వచ్చిన మనిషి, ఇక్కడికి చాలా చక్కగా బ్లౌజ్ ఇక్కడ వరకు ఉంటుంది, సింపుల్ బ్లౌజ్, ఒక జడ, ఇంత లావు జడ, బుల్లి జడ అలా వస్తుంది. చెవులకి ఏముండవు, బుల్లి బుల్లి చెవులు ఉంటాయి, ఇలా పక్క పాపిడి, ఇంత ముక్క ఆవిడది.
<laughs>
But how she manage to look so beautiful. ఇంత పెద్ద పెద్ద ఇవి, పెద్ద కళ్ళు కాదు, వీటన్నిటితోటి ఇన్ని లోపాలతోటి ఇంత సింప్లిసిటీలో, ఈ రకమైన సింప్లిసిటీ శ్రీదేవి గారు ఎప్పుడు చూపించలేకపోయారు.
అవును,
ఎప్పుడు చూపించగలిగింది?
అది ఒప్పుకుంటా.
I remember చాలా ఒక సినిమాలో చాలా బీద కుటుంబం, తిండికి లేదండి, ప్యూర్ షిఫాన్ చీర, silk blouse.
<laughs>
So I feel that they could have done more.
Okay.
బహుశా అదనుకుంటా. నాకు వీళ్ళందరిలో కూడా నాకు నచ్చింది జయసుధ గారు. జయసుధ గారు ఆ నెక్స్ట్ తరంలో జయసుధ గారు నాకు బాగా నచ్చేవాళ్ళు.
ఓకే.
అంటే నాకు ఈ అమ్మాయి చేసే కామెడీ అద్భుతంగా ఉండేది. చాల్బాజ్ అని హిందీ సినిమాల్లో, తెలుగులో కూడా ఒక సినిమా కమల్ హాసన్ గారితో చాలా అద్భుతంగా నచ్చింది నాకు. చాలా బాగా చేసింది ఆమె, చాలా చాలా బాగా చేసింది. కానీ ఇన్ని సినిమాల్లో చూశాక మాత్రం అన్ని సినిమాల్లోనూ బాగుందని నేను చెప్పలేను.
ఓకే.
అది ఎనిమాసిటీ కాదు, ఏమీ కాదు. I probably was bored by that Very planned beauty.
Devara cinema చేసేటప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్టు ఉండడమే జోగుల క్యారెక్టర్.
అవును.
బట్ ఒకరోజు మీకై మీరు వెళ్ళి ఆ సెట్లో ఎన్టీఆర్ ఆ దేవరా ఆయుధ పూజ సాంగ్ మానిటర్లో అది చూసి మీరు గణేష్ మాస్టర్ ఇద్దరు స్పెల్ బౌండ్ అయిపోయారంట, ఏంది డ్యాన్స్ అని చెప్పేసి. ఆ ఇన్సిడెంట్ గురించి కాస్త చెప్పండి.
అది యాక్చువల్గా గణేష్ మా షాట్లు ఏం జరగట్లేదండి. నేను 2-3 రోజులు ఉన్నా దానికోసమని. ఒక్కసారి ఆ కార్నర్లో నుంచుని ఉన్నాను, వరాన్ని పట్టుకుని నుంచుని ఉంటాను. అట్లా 2-3 షార్ట్స్ ఉన్నాయి, అది తప్పితే ఇంకేం జరగట్లేదు, అంతా రాత్రే జరుగుతోంది. సరే నాకెవరో చెప్పారు, ఇది ఎవరు డాన్స్ డైరెక్టర్ అంటే గణేష్ అన్నారు, Ganesh Acharya. I really love his
work కానీ
work. ఎందుకంటే ఆ స్థూల కాయం, ఏంటి ఆ మూమెంట్స్ ఏంటి, గోవిందాన్ని స్టార్ట్ చేసింది ఒక రకంగా.
అవును. అంతే మేడం, కరెక్ట్ కరెక్ట్.
కదా? సరే నేను ఆయన కలుసుకోవాలని అనిపించింది. నేను జనరల్గా మదర్ టెరెసా అయినా నాకు అనవసరమే, అట్లాంటిది గబుక్కున ఒక ఫీలింగ్ వచ్చింది, I want to meet him అని. సరే ఇట్లా తిరుగుతున్నాను, ఎప్పుడు చూసినా ఇంతమంది ఉన్నారు, పెద్ద పెద్ద క్రౌడ్స్ కదా, కుదరట్లేదు. మన డైరెక్టర్ గారు అన్నారు, అమ్మా ఇంకో 2 గంటల్లో ఒక షార్ట్ 2 షార్ట్లు ఉంటే చేసి చెడిపోతురు కానీ అని ఆయన అన్నారు. మళ్ళీ ఆయన మాట్లాడేశారు, మళ్ళీ వెనక్కి వచ్చేసాను. అట్లా తిరుగుతున్నా, తిరుగుతుంటే ఎవరో నా పక్కన నుంచున్నారు. ఆప్ కहाँ के हैं? बॉम्बे से हूँ। आप फिल्मों में काम करते थे क्या? फिल्मों में ఇక్కడ ఇంత పసుపు फिल्मों में काम करते तो कौन घूमता है ऐसा?
<laughs> ఎక్కడ గుర్తుపడతారు?
है ना? हाँ, नहीं मतलब हिंदी फिल्मों में काम करते हैं ना आप? मैंने कहा जी मैं करती थी. అని అప్పుడు తెలియను, అంతవరకు తెలియదు. చూస్తే అది గణేష్ ఆచార్య మాట్లాడుతున్నాడు నాతోటి.
ఓకే.
నేను आपसे मिलना था मुझे అన్నాను. అంటే नहीं आप कौन है అన్నాడు. అంటే నేను मेरा नाम रामेश्वरी, आपने सुनैना में काम किया ना, आपने फलाना में काम किया ఆయన మొదలెట్టాడు. మొదలుపెట్టి స్లో మూవింగ్ గానే होते हैं, बड़े प्यारे गाने होते हैं आपके అని మొదలెట్టాడు ఆయన. మొదలుపెట్టి అరే అసిస్టెంట్స్ को इधर आओ इधर आओ, ये बताओ कौन है, याद है वो गाना, उसमें आप लगा ऐसे ऐसे करके गाना गा रहे थे, వాళ్ళంతా చేశారంట ఏదో అక్కడ.
ఓకే.
ఏ वो वाली హీరోయిన్ అని అట్లా చూపిస్తున్నాడు. చూపిస్తుంటే ఆ తర్వాత నాకు కొంచెం I felt good.
అంతే కదా.
ఎవరైనా సరే అంత అంత మంచి పేరున్న మనిషి అట్లా మనతో ఏదో ఎంత సొంత మనిషిలా మాట్లాడుతుంటే మనకు చాలా బాగుంటుంది.
అవును.
మాట్లాడుతూ మాట్లాడుతూ నేను అన్నాను, ఫిర్ గానా కైసే ఆయా? బడా అచ్చా ఆయా.
నేను డాన్స్ बहुत ही अच्छा करता है ना ये लड़का, నేను కావాలని అడిగాను. తను, అరే యార్ కమాల్ है, दो बार देखता है कर लेता है. అట్లా బాగా పొడుగుతారు. సడన్లీ ఆయన నా వంక చూసి గానా దేఖనా
చూస్తారా?
నాకు అర్థం కాలేదు, కరెక్టా చెయ్య చూడాలా చూడకూడదా ఏమిటి తెలియదు నాకు. అంటే అయ్యే అందుకే చాలా ఫ్యాన్సీ ఏదో ఒక ఉంది, ఇంత పొడుగ్గా ఏదో ఉంది.
మానిటర్ లాగా.
అక్కడ తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి మొత్తం పాట చూపించేశాడు. ఎవ్వరు చూడలేదు అప్పటికి. I was probably one of the first ones to see.
ఆయుధ పూజ పాట.
నేను అందరూ అదేంటి నువ్వు చూసేసావా నువ్వు చూసేసావా అని అడుగుతున్నా. ఆయన చూపించాడు నాకు, నేను చూసేసాను.
ఆ సాంగ్ చూసేటప్పుడు గణేష్ ఆచార్య మాస్టర్ అన్నారంట, ఏంది డ్యాన్స్ ఏంది, ఒకసారి చూస్తాడు వెళ్ళేసేస్తాడు.
అన్నాడు డెఫినెట్గా. ఎందుకంటే మేము చూస్తూనే ఉన్నాం, మాకు అర్థం కాలేదు ఎప్పుడు రిహర్సల్ చేశాడు ఇతను, ఎప్పుడు టేక్ చేశాడో మాకు అర్థం కాలేదు. పైగా లాంగ్ టేక్స్.
అవును.
ఈ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు, అక్కడి నుంచి వచ్చి రావాలి, కిందకి దిగాలి, కింద ఇక్కడ ఏదో చెయ్యాలి, మళ్ళీ లేచి నుంచోవాలి, ఎగరాలి, మోకాళ్ళ మీద చేయాలి, ఇవన్నీ ఒక్క షాట్లో చేసి పడేస్తాడు.
ఈ మోకాళ్ళ మీద నడుచుకుంటూ
ఒక్క just one. No, he's basically extremely talented, extremely talented.
ఆ సునైనా సినిమా షూటింగ్లోనే కదా మీకు యాక్సిడెంట్ అయింది?
అవును.
అంటే మీరు చాలాసార్లు యాక్సిడెంట్ అయింది యాక్సిడెంట్ అయింది చెప్పున్నారు, కానీ అసలు ఆ యాక్సిడెంట్ ఎలా జరిగింది?
అది పాట ఉందండి, సునైనా సునైనా ఇన్ నజారోం కో తుమ్ దేఖో అని. అది నసీరుద్దీన్ షా గుర్రం మీద నన్ను కూర్చోబెట్టి తిప్పుతున్నాడు.
ఓకే.
అద్భుతమైన మంచి గుర్రాన్ని తీసుకొచ్చారు, తెల్లటి గుర్రం. కాకపోతే కింద ఫాల్స్ ఫ్లోరింగ్ వేయించారు.
ఓకే.
చూడడానికి బాగుండాలని ఎందుకో కారణం తెలియదు. లైట్లు విపరీతంగా. నేను ఒక 30-40 కిలోల కాస్ట్యూమ్ వేసుకుని ఉన్నాను దాని మీద పక్క దానిలో కూర్చున్నా, ఈ రకంగా సైడ్ ఆ రకంగా కూర్చున్నా.
మేడం. సైడ్
దాని మీద ఒక షార్ప్ మెటీరియల్ పెడతారు కదా, అది కాలికి ఏదో అంటారు, దాని మీద ఇట్లా ఇట్లా రంగురంగుల ఈకలు ఏదో పెడతారు, అది ఉందన్నమాట.
అవును.
అది 2 అడుగులు తీసి అది బోల్ట్ అయింది. అలా నన్ను పడేయడానికి ప్రయత్నం చేసింది. నేనేమో జనరల్గా మనం పడడానికి ప్రయత్నం చేస్తే మనం ముందుకెళ్ళి పట్టుకుంటాం కదా, అలా పట్టుకున్నా. ఈ లోపల నసీర్ చేతిలోంచి కూడా తను వదిలేయాల్సి వచ్చింది.
ఓకే.
అంటే
ఆ ఊపు వల్ల.
ఊపు వల్ల ఆ షార్ప్ మెటీరియల్ ఉంది, అది వచ్చి ఇక్కడ గుచ్చుకుంది. గుచ్చుకుని ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కట్ అయిపోయింది. తమాషా కంటికి ఏం అవ్వలేదు, రెప్పకయింది. కానీ ఆ ఇంపాక్ట్ ఎంత అయిందంటే ఇక్కడి నుంచి ఇంతవరకు నల్లగా అయిపోయింది.
అండ్ ప్రొఫ్యూజ్ బ్లీడింగ్ అనమాట. అంటే ఇట్లా కారిపోయింది అంతే. నాకేం తెలియట్లేదు, నొప్పి కూడా లేదు. నేను అడుగుతున్నా, ఏమైంది ఏమైందని అడుగుతున్నా అందరినీ. లిటరల్గా నాకు ఇంకా గుర్తుంది, నా మేకప్ మ్యాన్ ఉల్హాస్ ఆ అబ్బాయి పేరు, అసిస్టెంట్, నా దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చాడు. నన్ను చూసి ఎలా అలా అలా వెనక్కి అడుగు భయపడిపోయాడు.
భయపడిపోయాడు.
నాకు అర్థం కావట్లేదు ఏం జరిగింది అంటే. అతను తీసుకుంటే అతను తీసుకురావట్లేదు ఎవళ్ళు. అప్పుడు మా డైరెక్టర్ హిరణ్ నాగ్, ఆయన కంగారు పడిపోయాడు. ఆయన పాపం కంగారు పడిపోయాడు. ఆయన అనదర్ డైరెక్టర్, ఆయనతో రెండు మూడు సినిమాలు చేశాను, మూడు సినిమాలు చేశాను.
Madam.
Very very nice man, but he was not someone who would take control. మా మొట్టమొదటి డైరెక్టర్ వచ్చాడు పరిగెట్టుకుంటూ, లేఖ్ టండన్ గారు వచ్చి నన్ను హాస్పిటల్ తీసుకెళ్లారు. తను, మన నసీర్ వైఫ్ రత్న, ఆ టైంలో వాళ్ళిద్దరూ కలిసి తిరుగుతుండేవాళ్ళు. రత్న కూడా వచ్చింది. Ratna knew all about Dadar. Dadar area బాగా తెలిసింది. రాజ్ కమల్ స్టూడియోలో జరిగింది. తనంది నేను తీసుకెళ్తాను, అక్కడ తీసుకెళ్లారు. అప్పటికప్పుడు వాళ్ళు కుట్లు వేశారు ఇక్కడ. ఆ కుట్లు వేయడంలో ఏదో తేడా వచ్చింది కొంచెం. అదేంటంటే అది చాలా సెన్సిటివ్ మసిల్ అంటే ఇది, ఈ పైది suppose to be very elastic but also very sensitive.
Madam.
దానికి ఆ ఇంపాక్ట్ ఎంత వచ్చిందంటే ఒక టోసిస్ అని ఒక రకంగా డెవలప్ అయింది. టోసిస్ అంటే ఏంటంటే డ్రూపింగ్ ఐలిడ్, ఇది ఇట్లా ఇలా వచ్చేసింది అనమాట. అది కరెక్ట్ అవ్వడానికి కనీసం ఒక 9 నెలలు పడుతుంది. అంటే అప్పుడు న్యాచురల్గా కరెక్ట్ అవ్వడం మొదలు పెడుతుంది. అది కాకుండా ఈ బ్లాక్నెస్ కూడా 9 నెలలు పడుతుందని చెప్పారు. నిజంగానే 9 నెలలు పట్టింది.
కానీ ఆ ఒక్క దెబ్బ తగలకుండా ఉండుంటే
చాలా చాలా తేడా. అప్పుడు చాలా సినిమాలు వదిలేయాల్సి వచ్చింది. రాజేష్ ఖన్నా, వినోద్ ఖన్నా, రిషి కపూర్, వీళ్ళందరితో చేస్తున్న సినిమాలు సైన్డ్.
ఈరోజు రేఖా గారితో పాటు ఆ పక్కన మీకు చైర్ ఉండేది.
బహుశా ఉండనండి. ఆహా. రేఖా గారిలో ఉండే క్వాలిటీస్ వేరే, నాలో ఉండే క్వాలిటీస్ నాకున్నాయి. కానీ రేఖా గారిలో టిపికల్ హీరోయిన్లో ఉండాల్సిన క్వాలిటీస్ కొంచెం ఎక్కువ.
అంటే నా ఉద్దేశం చాలా పెద్ద పెద్ద సినిమాలు కదా పోయింది.
Typical. పెద్ద పెద్ద సినిమా.
మీరు నిజం సినిమాలో కొన్నేళ్ల క్రితం, ఒక 23 ఏళ్ళు, 22 ఏళ్ల క్రితం మీరు యాక్ట్ చేసిన మహేష్ బాబు ఈరోజు రాజమౌళి గారితో ఒక పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నారు.
అవునట.
అంటే ఆ ఎక్కడి నుంచి 23 ఏళ్ళు ఆయన ఏ స్థాయికి వెళ్ళారో చూస్తే ఒక రకమైన గూస్ బంప్స్ వచ్చే పరిస్థితి అనమాట. సో మీకు ఎలా కనిపిస్తున్నారు మీ Mahesh Babu?
I always wish him a lot of luck. నేను చాలా మంచి మనిషి, చక్కగా అదేదో ఆశీర్వాదం ఉంటుంది చూసారా, మూడు పువ్వులు ఆరు కాయలుగా ఏదో ఉంది, ఆ రకంగా ఆశీర్వదిస్తాను.
<laughs>
Let him have a great life.
ఆ సినిమా వచ్చినప్పుడు డెఫినెట్గా చూస్తాను.
Thank you madam, thank you. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మాకు చాలా అరుదుగా కలుసుకుంటాము. సో నాకు అవకాశం వచ్చింది.
నాలాంటి పిచ్చి మాటలు మాట్లాడేవాడు మీకు అరుదుగా కలుస్తారు.
లేదు మేడం, ఇది నిజంగా మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతుంది madam. Thank you, thank you very much.
Thank you very much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.